నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాలం కలిసి రానప్పుడు అరటిపండు తిన్నా పళ్ళు విరుగుతాయని నానుడిని ఖచ్చితంగా పక్కాగా ఫాలో అవుతున్నట్లుగా KCR కనిపిస్తున్నారు. కాలం కలిసి రావడం లేదు కాబట్టే ఇప్పుడు ఏం చేసినా చెల్లుబాటు కాదని కొంత రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయారు KCR. అంటే మొన్నటిదాకా ఎన్నికల్లో వరుస ఓటమిల తర్వాత ఆయన మౌన వ్యూహం దాల్చారు. కానీ ఇప్పుడు అందరూ ప్రజలందరూ కూడా KCR రావాలి కావాలి అంటూ కూడా కోరుతున్నటువంటి నేపథ్యంలో కొంతకాలం కలిసి వస్తున్నట్టుగా చెప్పుకోవాలి. సో నేతలు ఎవరు ఎగిరెగిరి పడొద్దని, ప్రభుత్వం ఎప్పుడో చోట తప్పు చేసే వరకు వెయిట్ చేయాలంటూ స్వయంగా కేసీఆరే పార్టీ నేతలకు సూచించారు. దీంతో ఆ తప్పు ప్రభుత్వం చేసినట్టుగా ఇప్పుడు తెలుస్తోంది. అంటే KCR రాజకీయాల్లో వాస్తవానికి కూడా చాణక్యుడు అని చెప్పాలి. ఎప్పుడు ఎలా వ్యవహరించాలో ఆయనకు బాగా తెలుసు, పెద్ద వ్యూహకర్త. ఎన్నికలు అయ్యాక అందుకే KCR పూర్తిగా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. సమయం సందర్భం అనుకూలంగా లేనప్పుడు సర్కార్పై ఎన్ని విమర్శలు చేసినా, ఆరోపణలు చేసినా తమకు ఎలాంటి విశ్వసనీయత కూడా దెబ్బతింటుంది తప్ప ప్రయోజనం ఉండబోదని కూడా KCR ఆలోచనగా తెలుస్తుంది. అందుకనే పెద్దగా మొదట్లో కొంత ఆయన మౌనంగానే ఉన్నారు. అందుకే సర్కార్పై వ్యతిరేకత మొదలైతే తప్ప ప్రజాక్షేత్రంలోకి రావద్దంటూ కూడా భీష్మించి కూర్చున్నారు. సో ఆ సమయం ఇప్పుడు వచ్చినట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే అరికపూడి గాంధీ కౌశిక్ రెడ్డి వివాదం నుంచి కూడా ఈ ఎపిసోడ్ మొదలైంది. ఆ వివాదం చెలరేగినప్పుడు బీఆర్ఎస్ ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని KCR స్పందించాలన్న అభిప్రాయం ఆ పార్టీ నేతలే వ్యక్తం చేశారు. కానీ అది పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం కావడంతో KCR స్పందించలేదని, కేవలం కేటీఆర్ హరీష్ రావులను కొంత గైడ్ చేశారనే అభిప్రాయం బీఆర్ఎస్లో వినిపిస్తుంది. ఇప్పుడు హైడ్రా విషయంలో మాత్రం ప్రజా వ్యతిరేకత స్పష్టంగా కనిపించింది. మరోవైపు మూసీ రివర్ ఫ్రంట్ ప్రక్షాళన కూడా కొంత పెద్ద ఎత్తున పేదలందరూ కూడా ఇవాళ గగ్గోలు పెడుతున్నారు. అయినా సర్కారు ముందుకు వెళ్లే ఆలోచనతోటే ఉందని Cm Revanth Reddy తాజా వ్యాఖ్యలతో స్పష్టమవుతోంది. అదే తమకు తిరుగులేని అస్త్రం అని కూడా ఇవాళ బీఆర్ఎస్ భావిస్తోంది. ఈ విషయంలో సర్కారు ముందుకు వెళ్లేదానిని క్యాష్ చేసుకునేందుకే బీఆర్ఎస్ సిద్ధంగా ఇవాళ వ్యూహాలు రచిస్తుంది. ఆ దిశగా ఇప్పటికే పార్టీ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటుంది. అందుకే కేటీఆర్ హైడ్రా బాధితులు వాట్సాప్ నెంబర్ ఏర్పాటు చేసుకుని ఓ సమూహంగా మారాలని, రోడ్లెక్కి సర్కారుకు ఊపిరాడకుండా చేయాలని కూడా కొంత పక్కా ప్లాన్ తోటి ఇవాళ బీఆర్ఎస్ సిద్ధమవుతోంది. ఇదే జరిగితే సర్కార్పై ఒక్కసారిగా వ్యతిరేకత బ్లాస్ట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అదే సమయంలో KCR బయటికి వస్తే నెక్స్ట్ సీన్ కొంత వేరే లెవెల్లో ఉంటుందని కూడా ఇప్పటికే విశ్లేషకులందరూ అంచనా వేస్తున్నారు. అంటే గ్రేటర్ ఎన్నికల ముంగిట ఈ పరిణామం పార్టీకి కలిసి వస్తుందని కూడా ఇవాళ బీఆర్ఎస్ నమ్ముతోంది. సర్కారుకు ఖచ్చితంగా చావు కబురు అవుతుందని కూడా వ్యూహంతో ఇవాళ బీఆర్ఎస్ దళపతి మౌనం వహిస్తున్నట్లు తెలుస్తోంది. సో వాస్తవానికి ఇప్పటికే పెద్ద ఎత్తున వ్యతిరేకత మూట కట్టుకుంటోంది. పేదలందరూ కూడా బయటకు వచ్చి గగ్గోలు పెడుతున్నారు. మరోవైపు ఎంత గగ్గోలు పెట్టినా రాజకీయంగా నష్టం వాటిల్లినా మా వైఖరి ఇదే, భావితరాలకు భవిష్యత్ తరాలను కాపాడేందుకు, మరోవైపు ప్రకృతి వనరులను కాపాడేందుకు, మరోవైపు పెద్ద ఎత్తున ఈ కూల్చివేతల ప్రక్రియ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఎవరున్నా ఉపేక్షించలేదంటూ కూడా సీఎం రేవంత్ అదే స్టాండ్ మీద ఉండటం, మరోవైపు దాన్నే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కొంత అందిపుచ్చుకునే అవకాశంగా ఖచ్చితంగా ముందుకు దూసుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఒక్కసారిగా ఉద్యమం సమయంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఉవ్వెత్తునెగిసిందో అదే స్పీడ్, అదే జోరు ఇవాళ బీఆర్ఎస్లో కనిపిస్తుంది. ఉరకలు ఉత్సాహం వేస్తోంది బీఆర్ఎస్ పార్టీ క్యాడర్లో. ఎందుకంటే డీలా పడిపోయినటువంటి క్యాడర్ కాస్త ఒక్కసారిగా ఊపిరి పోసుకుంది.
ఆ తప్పిదం కూడా ఇవాళ రేవంత్ ప్రభుత్వం చేసినటువంటి తప్పిదంగానే భావించాలి. ఎంతమంది గగ్గోలు పెట్టినా, ఎంతమంది ఈ చర్యలు తప్పు అని ఖండించినా, ఎంతమంది Congress పార్టీ నాయకులు వారించినా వినకుండా ఖచ్చితంగా ఏదో చేద్దామని, ఖచ్చితంగా ఎవరూ చేయలేనటువంటి పనిని నేను చేసి చూపిస్తాను అని కూడా రేవంత్ రెడ్డి కృత నిశ్చయంతో ముందుకు సాగుతున్నట్టు తెలుస్తుంది. ఖచ్చితంగా భవిష్యత్ తరాల మీద రేవంత్ చెరగని ముద్ర వేయాలని ఒక భావించడం, మరోవైపు మూసీని గతంలో Congress పార్టీ హయాంలో కానీ, Chandrababu నాయుడు హయాంలో కానీ, KCR హయాంలో కానీ చేయనటువంటి ఒక బృహత్తర కార్యక్రమం నేను చేస్తే ఖచ్చితంగా చరిత్రలో మిగిలిపోతారంటూ కూడా రేవంత్ రెడ్డి భావించడం, దానికి తగ్గట్టుగా ఆయన ఆమ్యామ్యులు కూడా కొంత మీరు కరెక్ట్ అంటూ కూడా కితాబు ఇవ్వడంతో రేవంత్ వ్యతిరేకతను పట్టించుకోకుండా దూసుకెళ్తున్నటువంటి సందర్భాలే కనిపిస్తుంది. వాస్తవానికి రాజకీయంగా వ్యతిరేకత మూటగట్టుకున్న తర్వాత ఇక ఎంత మంచి పని చేసినా ప్రజలెవరూ విశ్వసించే అవకాశం లేదు. అది ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీకి కొంత ఫెచ్చింగ్ పాయింట్గా మారే అవకాశం ఉంటుంది. అందుకనే KCR ఆ అవకాశం కోసమే వెయిట్ చేస్తున్నారు. ఇన్ని రోజులు పది నెలల్లోనే ఆ అవకాశం సుదీర్ఘంగా వచ్చింది. అందుకని వాళ్ళ సువర్ణ అవకాశాన్ని బీఆర్ఎస్ పార్టీ వాడుకునే అవకాశాలు ఉన్నాయి. KCR అపర చాణుక్యతతోటి ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతను ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వైపు మళ్లించుకునే దిశగా వాళ్ళకి అండగా ఉండేందుకు ప్రణాళికలు రచిస్తున్నటువంటి పరిస్థితి. ఒక్కసారిగా ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యవహారం కాస్త బ్లాస్ట్ అయితే ఖచ్చితంగా అది బీఆర్ఎస్కి ప్లస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మరోవైపు తాజాగా మరో తప్పిదం కింద కొండా సురేఖ ఎపిసోడ్ కూడా కొంత Congress పార్టీకి బుమరాంగ్ అయిందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు ఇవాళ దేశవ్యాప్తంగా ఖండి ఖండిస్తోంది. మరోవైపు film fraternity, not only Tollywood, ప్రపంచంలో ఉన్నటువంటి సినిమా రంగం అంతా కూడా వాళ్ళ ఒక తాటిపైకి వచ్చి కొండా సురేఖ ఎపిసోడ్ని ఖండిస్తోంది. పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వాళ్ళందరూ కూడా ఖండిస్తూ ప్రకటనలు చేస్తున్నారు, మీడియా ముందు మాట్లాడుతున్నారు. ఇది కంత ఖచ్చితంగా కూడా కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సింపతిగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి తాజా ఎపిసోడ్లో. ఆ స్పష్టంగా ఇవాళ ఆ వ్యాఖ్యలు చేసినటువంటి కొండా సురేఖ దాని నష్టం Congress పార్టీ మీద రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంది. మరోవైపు జాతీయ స్థాయిలో కూడా Congress పార్టీకి పెద్ద ఒక మైనస్ పాయింట్ కింద స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇట్లాంటి తప్పిదాలు వరుసగా, అంటే వాస్తవానికి టైం బాగాలేకపోతే తాడు కూడా పామై కరుస్తుందనే సామెత కూడా ఉంది. అందుకని ఇవాళ Congress పార్టీ ప్రజల్లో వ్యతిరేకత మొదలైన తర్వాత ఇవాళ ఏ ఎపిసోడ్ తీసుకున్నా ఖచ్చితంగా చేతులు కాల్చుకోవడమే అవుతుంది. కానీ అక్కడ ఎంత మంచి జరిగినా కూడా ప్రజలు దాన్ని స్వీకరించే అవకాశం లేదు. మరోవైపు ఇప్పటికే స్పష్టంగా చెప్తున్నారు, ప్రతిపక్షాలు పేదలను అడ్డం పెట్టుకుని ఫామ్ హౌస్లు కాపాడుకుంటున్నారంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో ప్రజలు ఆ విధంగా తీసుకోవట్లేదు. ప్రజలు కొంత భిన్నంగా చూస్తున్నారు. మాకు ఇక్కడ వచ్చినటువంటి ఇబ్బంది లేదు, మేము ముక్కులు మూసుకొని బతకట్లేదు. మరోవైపు స్పష్టంగా మేము నల్గొండ జిల్లా రైతులను కూడా కొంత వ్యతిరేకిస్తున్నారు, అంటే నల్గొండ జిల్లా వాళ్ళందరూ కూడా తిరగబడాలి బీఆర్ఎస్ పాయింట్ అంటూ కూడా కొంత రెచ్చగొట్టే వ్యాఖ్యలు Cm Revanth Reddy చేసినా కూడా నల్గొండ ప్రజల్లో కూడా కొంత భిన్న వాదన వినిపిస్తుంది. వాళ్ళు ఎవరు కూడా మూసీ ప్రక్షాళన జరగాలంటూనే పేదలకు అన్యాయం జరగద్దంటూ చెప్తున్నటువంటి పరిస్థితి. ఈవెన్ బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షాలుగా కూడా ఇల్లును కూల్చడానికి వీల్లేదు, కానీ మూసీ ప్రక్షాళన జరగాలి, ప్రాజెక్టుకు వ్యతిరేకం కాదంటూ కూడా గతంలో మూసీ రివర్ ప్రాజెక్ట్ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టుకు చేసినటువంటి చైర్మన్గా ఉన్నటువంటి సుధీర్ రెడ్డి కూడా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళందరూ కూడా పేదలకు ఇబ్బంది కలగొద్దనే గతంలో మేము అంచనాలు వేసినప్పటికి కూడా ఎస్టీపీలు ప్లాంట్లు పెట్టినప్పటికి కూడా కూల్చివేతల ప్రక్రియకి మేము శ్రీకారం చుట్టలేదు. పేదలకు అన్యాయం జరగద్దనేదే KCR యొక్క ఎజెండా. కానీ రేవంత్ రెడ్డి అన్యాయం జరిగినా లేదంటే కనుక మాకు రాజకీయంగా నష్టం వాటిల్లినా మేము ఖచ్చితంగా వాళ్ళకి ఆల్టర్నేట్ సోర్స్ చూపించి వాళ్ళకి బెటర్ లైఫ్స్ ఇస్తామంటూ కూడా చెప్తున్నారు. కానీ ఆ బెటర్ లైఫ్స్లో ఎవరో కొంతమంది లబ్ధిదారులు కొంత సాటిస్ఫై అవుతారు, కానీ మొత్తం అందరూ కూడా రివర్ బెడ్లో కానీ లేకుంటే మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరు కూడా చాలామంది మెజారిటీ పబ్లిక్ దాదాపు తొంభై శాతం సాటిస్ఫై అయ్యే అవకాశం లేదు. వాళ్ళందరూ కూడా భూములు, పట్టా భూములు కొనుక్కొని రూపాయి రూపాయి పోగేసుకొని కట్టుకున్నటువంటి ఇల్లులు ఇవాళ ప్రభుత్వం కూల్చేస్తే అది అక్రమం అనే పేరు చెప్పి కూల్చేస్తే ఖచ్చితంగా ఇది సహేతుకం కాదంటూ కూడా అక్కడ ప్రజలు వాపోతున్నారు. అయినప్పటికీ పది నెలల్లోనే అధికారం వచ్చినటువంటి పది నెలల్లోనే కొంత మొండి వైఖరి స్పష్టంగా ఈ ప్రభుత్వంలో కనిపిస్తుంది. అంటే ఫేజ్ వైజ్గా చేయాల్సినటువంటి పనులు, అంటే ఇప్పటిదాకా నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడితేనే స్పష్టంగా ఇప్పటిదాకా కన్సల్టెంటే ఫైనల్ అవ్వలేదు డిపిఆర్ కోసం, మొన్ననే కన్సల్టెంట్ ఫైనల్ చేశామని చెప్పారు. అంటే మొన్ననే కన్సల్టెంట్ ఫైనల్ చేస్తే మరి అప్పటికే ఆర్బీఎక్స్ అనేసి సర్వేలు చేసేసి కూల్చివేతలు కూడా రంగం సిద్ధమైంది. ఒకవైపు కూల్చివేతల పర్వం కూడా కొనసాగుతుందని చెప్పారు. మరోవైపు ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్లో అంటే వరుస తప్పిదాలు చేస్తూ వస్తున్నారు. అది ఎక్కడ మిస్టేక్ జరుగుతుందని మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు పునరాలోచించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో భూగర్భ జలాలు ఇంకిపోతున్నాయి. భవిష్యత్ తరాలను కాపాడాలంటే గ్రౌండ్ వాటర్ పెంచుకోవాలంటే ఇంకుడు గుంతలు ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంటి ఓనర్ కూడా కొట్టుకో కొట్టాలి అంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో వాస్తవానికి ఇంకుడు గుంతలు అనేది ఇవాళ వచ్చినటువంటి కాన్సెప్ట్ కాదు, కొన్ని దశాబ్దాలుగా ఉన్నటువంటి పరిస్థితి. కానీ వాస్తవానికి ఇవాళ నగరం అంతా కాంక్రీట్ జంగల్ అయిపోతున్నటువంటి నేపథ్యంలో ఇంకుడు గుంతల ఆవశ్యకత కూడా చాలా అత్యవసరం అని చెప్పాలి. కానీ వాస్తవానికి ఇక్కడ ప్రాక్టికాలిటీకి Cm Revanth Reddy మాటలకి కొంత భిన్నంగా కనిపిస్తుంది. అంటే వాస్తవానికి ప్రాక్టికాలిటీలో చూస్తే ఈ ఇనిషియేషన్ ఖచ్చితంగా ప్రభుత్వాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకుడు గుంతల కాన్సెప్ట్ ఖచ్చితంగా మొదట ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసి ప్రజల్ని కొంచెం భాగస్వాములు చేస్తే బాగుంటుంది. కానీ ఏకంగా ప్రజలే ముద్దాయిల్లాగా, ప్రజలే ఇవాళ ఇంకుడు గుంతలు కొట్ట కొట్టకుండా అడ్డుకుంటున్నట్టుగా చిత్రీకరించి ఖచ్చితంగా ఇంకుడు గుంతలు కొట్టకపోతే అట్లాంటి ఇంటికి నిర్మాణాలకు పర్మిషన్లు ఇవ్వం, మరోవైపు వాటర్ సప్లై చేసే ట్యాంకర్లకు కూడా రెట్టింపు ధరలు మీరు వసూలు చేయండి కూడా అధికారులకు నేనే సూచనలు చేశాను, నేనే ఆదేశాలు ఇచ్చానని చెప్పడం అనే వైఖరి చూస్తుంటే ఖచ్చితంగా భవిష్యత్తులో మరింత వ్యతిరేకత ఈ ప్రభుత్వం మూటగట్టుకునే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ కూడా ఇవాళ Congress పార్టీ చేస్తున్నటువంటి తప్పిదాలను బీఆర్ఎస్ అందిపుచ్చుకునే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ప్రజలందరూ ఇవాళ గతంలో లాగా మీరేదో మంచి చేశారని ప్రజలు ఎవరు కూడా స్వీకరించే పరిస్థితిలో ప్రజలు కూడా లేరు. ఖచ్చితంగా ఏం చేసినా ఏం చేయకపోయినా ప్రజల్ని ఇబ్బంది చేసే కార్యక్రమం, కార్యాచరణ ఏది తీసుకున్నా భవిష్యత్తులో రాజకీయంగా నష్టం మాత్రం స్పష్టంగా ఉంటుంది. అది తెలిసి నష్టం జరుగుతున్నప్పటికీ కూడా ఖచ్చితంగా నేను ఈ మంచి కోసమే చేస్తున్నాను, భావితరాల కోసం చేస్తానని చెప్తే ఆ నష్టంలో మీరు భాగస్వాములు అవుతారు, ప్రజలు సక్సెస్ అవుతారని మాత్రం మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు ఉంటుంది. మరోవైపు KCR కి అయితే మాత్రం ఇవాళ ఖచ్చితంగా కాలం కలిసి వస్తుందని మాత్రం స్పష్టంగా చెప్పక తప్పదు. గత ప్రభుత్వంలో చేసినటువంటి పదేళ్ల పాలనని మరోవైపు పది నెలల పాలన కూడా ప్రజలందరూ బేరీజు వేసుకుంటున్నటువంటి పరిస్థితి. అందుకనే సోషల్ మీడియాలో కానీ లేకుంటే బహిరంగ వేదికల్లో కానీ లేకుంటే నలుగురు ప్రజలు కలిసినటువంటి సందర్భంగా ప్రజలందరూ కూడా ఇవాళ ప్రభుత్వం మీద వ్యతిరేకతతోటే మాట్లాడుతున్నటువంటి సందర్భాలను కూడా ఖచ్చితంగా ప్రభుత్వాలు పరిగణలో తీసుకొని భవిష్యత్తులో అడుగులు వేయాల్సి ఉంటుంది. లేదంటే భవిష్యత్తులో నష్టాలు మీ సొంతానికే కాదు పార్టీ మీద కూడా తీవ్ర ప్రభావం చూపే అవకాశాలు కూడా లేకపోలేదు. వాస్తవానికి ఇంకుడు గుంతల కాన్సెప్ట్ విషయం గురించి మాట్లాడితే ఇంకుడు గుంతల కాన్సెప్ట్ అందరికీ తవ్వించాలని ఉంటుంది, గ్రౌండ్ వాటర్ పెంచుకోవాలనే ఉంటుంది. కానీ ప్రాక్టికాలిటీ విషయం తీసుకుంటే ఇంకుడు గుంతలు అపార్ట్మెంట్లో ఇంకుడు గుంతలు కొట్టే కొంత సాధ్యమయ్యే పనైనా? ఎందుకంటే నాలుగో ఫ్లోర్లోనో మూడో ఫ్లోర్లోనో ఒక్కొక్క అపార్ట్మెంట్లో మూడు నాలుగు ఫ్యామిలీలు ఉన్నటువంటి సందర్భంగా అపార్ట్మెంట్లో వాళ్ళకున్న జాగానే మితంగా ఉంటుంది. నేను అపార్ట్మెంట్లో ఇంకుడు గుంత ఖచ్చితంగా కొట్టి తీరాలి అంటే మరి ఇప్పటికే నిర్మించినటువంటి అపార్ట్మెంట్లో రోడ్లలో కొడితేనేమో సీసీ రోడ్లు వాళ్ళు కొట్టనివ్వరు, మిగతా నైబర్స్ అంతా కూడా కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది, వాళ్ళు ఒప్పుకునే పరిస్థితి ఉండదు. మరోవైపు అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాసులు కూడా ఒకరు వాదన ఇంకోరు అగ్రి చేసే అవకాశం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో కొంత ప్రాక్టికాలిటీ ఇబ్బంది అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అందుకనే మొదట ఈ కార్యాచరణ ఏదైతే ఇంకుడు గుంతల కాన్సెప్ట్ Cm Revanth Reddy గారు చెప్తున్నారు, ముందు ప్రభుత్వాలు ఆచరణలోకి తీసుకొచ్చి ఫేజ్ వైజ్గా దాన్ని ఇంప్లిమెంట్ చేసి అప్పుడు సామ దాన భేద దండోపాయాలు అన్నట్టుగా అప్పుడు రెట్టింపు ధరలు వసూలు చేయటమా, లేదంటే కనుక ప్రజలకి ఆ కనెక్షన్లు ఇంటి నిర్మాణ సంబంధించినటువంటి పర్మిషన్లు ఇవ్వకపోవడం, ఇది లాస్ట్ స్టేజ్. ఒకేసారి అనుభవం వేసేసినట్టుగా లాస్ట్ స్టేజ్లోకి మీరు వెళ్ళిపోతే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు లేకపోలేదు. ఖచ్చితంగా ఇది గ్రహించి ముందుకు వెళ్తారని కూడా సామాన్య ప్రజలు కోరుతున్నటువంటి పరిస్థితి. For more videos please watch hashtag U.